అమ్మ, ఇక karkataka rashi వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కర్కాటక రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు. ఈ యొక్క karkataka rashi వాళ్ళకి శత్రు రోగ రుణాల మీద మీకు విముక్తి వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తారు. అలాగే శ్రమ అధికంగా ఉన్నప్పటికీ అనుకున్న ఫలితాలు సాధించే దిశగా ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక ఆలోచనలు ప్రబలుతాయి. అలాగే ఆధ్యాత్మిక పర్యటనలు, దేవాలయ సందర్శనలు, అలాగే డొనేషన్స్ ఇవ్వడం మొదలైన వాటికి ఎక్కువ ఆస్కారం అనేది ఉంది. శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాల్లో మీరు విజయం సాధించే దిశగా నైపుణ్యాలను పెంచుకుంటూ ముందుకు పెడతారు.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
సింహరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ నక్షత్రాల్లో మఖ, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం సింహరాశిలోకి వస్తాయి. సింహరాశి వాళ్ళ విషయంలో ఆలోచనలు చాలా అనుకూలంగా ఉండేట్టుగా ప్రయత్నాలు చేస్తారంటే మీ ఆలోచనలు ఎక్కువ శాతం ఆత్మీయులకు సంబంధించి కానీ, సంతానం యొక్క వృద్ధికి సంబంధించిన విషయాల్లో కానీ, ఇన్వెస్ట్మెంట్ సంబంధించిన విషయాల్లో కానీ ఎక్కువ ఆలోచనలు చేస్తారు. వాటికి సంబంధించి పెట్టుబడులు పెట్టడానికి చేసే ప్రయత్నాల్లో లాభ నష్టాలను బేరీజు వేసుకుంటూ వ్యక్తుల్ని సంప్రదిస్తూ ముందుకు వెళ్ళడానికి ఎక్కువ ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. అలాగే అదే విధానంలో మీ యొక్క సంతానం అభివృద్ధి కానీ, వారి విద్యా విషయంలో కానీ, ఆరోగ్య అభివృద్ధి విషయంలో కానీ చాలా వరకు అనుకూల ఫలితాలు అనేవి కనబడుతున్నాయి.
కన్యారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ఉత్తర హస్త చిత్త రెండు పాదాలు కన్యారాశి వాళ్ళు. ఈ కన్యారాశి వాళ్ళకి ఆర్థిక విషయాల్లో కానీ, గృహ సంబంధమైన విషయాల్లో కానీ, ముఖ్యంగా గృహ వాహన విషయాలలో ఎక్కువ దృష్టిని కేటాయిస్తారు. అలాగే విద్యార్థులు విద్యకు సంబంధించిన విషయాలలో నూతన అంశాలు నేర్చుకోవడానికి చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. అలాగే విద్యా సంబంధమైన వస్తువుల కొనుగోలు కొరకు చేసే ప్రయత్నాలు ఒకటి మీకు అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా వృత్తికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా మీరు ఏదైనా వృత్తి చేసే ప్రదేశాల్లో కానీ అక్కడ మీకు అభివృద్ధి, గౌరవం మొదలైనవి పెరిగే అవకాశాలు, మీ శక్తికి శ్రమకి తగిన గుర్తింపు, గౌరవం ఎదురయ్యే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.
తులారాశి.